అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 3 నెలల ముందే అధికారుల పాలన గ్రామాల్లో విస్తరిస్తూ ఉంది. ప్రభుత్వం ఎలాంటి నిధులు వినియోగించరాదని ఇచ్చినటువంటి ఒక సర్క్యులర్ ఆదేశాల ఆధారంగా ఈరోజు గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేని దశలో కనీసం చేసిన పనులకి లేకపోతే చేయాల్సిన పనులకి ఆర్థికంగా అనుమతి పొందేందుకు జరిగే ప్రక్రియలో మొత్తం వ్యవస్థ ఈరోజు మౌనంగా ఉండిపోతూ ఉంది గ్రామ పంచాయతీల్లో. ఇది సరైన విధానం కాదు. స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాలు గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి నిధులు గ్రామ పంచాయతీలో తీర్మానం మేరకు, నిబంధనల మేరకు వినియోగించుకునేటువంటి ఆ యొక్క అధికారం ఆ గ్రామ పంచాయతీలకి రాజ్యాంగం మరియు పంచాయతీరాజ్ చట్టం కట్టబెట్టింది. ఈరోజు ప్రభుత్వం ఏ పనులు చేయొద్దు, ఏ రూపాయి తీసుకోవద్దని ఇచ్చినటువంటి స్థితిగా కనపడతా ఉంది. మరి సంక్రాంతి వస్తూ ఉంది, అనేక కార్యక్రమాలు గ్రామాల్లో శానిటేషన్ రకరకాలుగా చేయాల్సినటువంటి పరిస్థితులకి ఈరోజు అడ్డుకట్ట వేసినటువంటి ఈ ప్రభుత్వం చర్యలు దుర్మార్గం. దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు లైట్గా తీసుకుంటున్నారో, ఎందుకు సీరియస్గా ఆయన పంచాయతీరాజ్ పాలనలో అధికారులకు అప్పచెప్పి అది గ్రామస్థాయి వరకు విస్తరించేందుకు చేసుకున్నటువంటి చర్యగా మేము పవన్ కళ్యాణ్ గారిని స్పష్టంగా తప్పుపడతా ఉన్నాం. ఇది ఆయన లోపం, ఆయన మంత్రివర్గంలో ఆ పంచాయతీరాజ్ శాఖకు చేస్తున్నటువంటి నష్టం. ఇప్పటికి కూడా ఈ కొంతమంది ఆయన్ని పొగుడుతూ ఉన్నారు ఈ సంఘంలో, ఏమీ సమాధానం చెప్పలేక. ఇది కరెక్ట్ కాదు. అది నిజంగా తెలుసుకోవాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారి చర్యలు స్పష్టంగా గ్రామ పంచాయతీలకు ఉపయోగపడాలి. చివరి రూపాయి నిబంధనల మేరకు ఖర్చు చేసుకునే స్వేచ్ఛ గ్రామ పంచాయతీలకు ఇవ్వాలి. ఎవరండి మీరెవరండి? గ్రామ పంచాయతీ డబ్బులు కేంద్రం ఇచ్చినాయి లేకపోతే వసూలు చేసుకున్నాయి మీ సెక్రటరీ అధికారులు ఉన్నప్పుడు ఎందుకు తప్పు అనుకుంటారు మీరు? మీ రాష్ట్రంలో మీరు చేసే కోట్లాది రూపాయలు నిజంగా ఎవరికన్నా తప్పు లేదని మీరు భావిస్తారా? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తక్షణమే దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇది అత్యంతంగా గతంలో లేని విధంగా ఉన్నది అది. కాబట్టి తక్షణమే గ్రామ పంచాయతీల్లో నిధుల వినియోగానికి జరిగేటువంటి ప్రక్రియలో అధికారుల పాలన నుంచి ఎలాగో మీరు ఎలక్షన్లు బెటరు, మార్చి తర్వాత మీరు అధికారుల పాలనకు అప్పగించే దశగా ఈ రోజున్న పరిస్థితి కనపడతా ఉంది. అంత తొందర ఎందుకండి ఆ గ్రామ పంచాయతీ నిధుల మీద మీరు దోచుకోవడానికి జరిగే అంత తొందర ప్రయత్నం వద్దని చెప్పి తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు తక్షణమే ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని చెప్పి సర్పంచుల సంఘం డిమాండ్ చేస్తాం.